అందరికీ నమస్కారం. మహాభారతం రెండవ ఎపిసోడ్కి స్వాగతం. ఈ ఎపిసోడ్లో మనం సత్యవతి ప్రవేశం మరియు భీష్ముడు చేసిన మహాప్రతిజ్ఞ గురించి తెలుసుకుందాం. మొదటి ఎపిసోడ్లో గంగాదేవి భీష్ముడిని శాంతనుని దగ్గర వదిలి వెళ్ళిపోయింది. ఇక శాంతనుడు తన కుమారుడు దేవవ్రతునితో సంతోషంగా రాజ్యం పాలిస్తూ ఉన్నాడు. ఒకరోజు శాంతనుడు యమునా నది వద్ద వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక మత్స్యకారిణి పడవ నడుపుతూ కనిపించింది. ఆమె పేరు సత్యవతి. సాధారణ మత్స్యకారిణి అయినా అసాధారణ సౌందర్యం కలిగినది. శాంతనుడు ఆమెపై ప్రేమలో పడ్డాడు. శాంతనుడు సత్యవతి తండ్రిని కలిసి వివాహం కోరాడు. కాని ఆమె తండ్రి ఒక షరతు పెట్టాడు. సత్యవతి కుమారులే సింహాసనాన్ని అధిరోహించాలి. భీష్ముని సంతానంకి హక్కు ఉండకూడదు. ఈ మాట విని శాంతనుడు బాధపడ్డాడు. ఎందుకంటే భీష్ముడు తనకు వారసుడు. అతని మనసులో విచారం దాచుకోలేక ఇంటికి వెళ్ళాడు. భీష్ముడు ఈ రహస్యం తెలిసి తండ్రి కోసం ఒక ఘోర ప్రతిజ్ఞ చేశాడు. నేను ఎప్పటికీ వివాహం చేసుకోను. జీవితాంతం బ్రహ్మచారిగానే ఉంటాను. సింహాసనంపై సత్యవతి కుమారులే అధిరోహిస్తారు. ఈ ప్రతిజ్ఞ విని దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. ఆకాశం నుండి పుష్పాలు వర్షించాయి. అప్పటి నుండి దేవవ్రతుడు భీష్ముడు అని ప్రసిద్ధి చెందాడు. ఎందుకంటే ఇంతటి భయంకరమైన ప్రతిజ్ఞ చేయగల ధైర్యం ఎవరికీ లేదు. ఇదే భీష్మ ప్రతిజ్ఞగా పేరు పొందింది. ఈ కథ మనకు ఏం చెబుతుంది? త్యాగమనేది అత్యున్నత ధర్మం. తన వ్యక్తిగత సుఖం వదిలి తండ్రి కోసమై భీష్ముడు చేసిన త్యాగం చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచింది. రేపు సత్యవతి కుమారులు రాజ్యం ఎలా సాగిందో తెలుసుకుందాం. Thank you for watching. For more episodes, please like, share and subscribe.